హాయ్ అండి, Maa Brindavanam కి స్వాగతం. ఈరోజు మా ముగ్గు కోడి పిల్లలో బాతులో ఏ అనిపిస్తే అవి అనుకోండి. మాకైతే రంగు కోడి పిల్లల్లాగా కనిపిస్తున్నాయి. అవి వచ్చి పదిహేను చుక్కలు, సందు చుక్కలు ఎనిమిది వచ్చే వరకు. రోజు ముగ్గులు తీయడం పెట్టడం ఈ చల్లదనానికి బాగోట్లేదు, అందుకే కుదిరినప్పుడు ఎండబడేసినప్పుడు వీడియో పెడుతున్నాం. ఈరోజు అయితే కొంచెం ఏడైపోయింది లేసేసరికి, అందుకని ఏ ముగ్గు ఈజీగా తొందరగా అయిపోద్దా అని నిద్రలో లేయంగానే ఈ ముగ్గు అయితే ఈజీగా అయిపోద్ది వేయగలము అని వేస్తున్నాను. ఇది చిన్నప్పటి నుంచి నే ప్రతి సంవత్సరం వేసే ముగ్గే కాబట్టి గుర్తుంది బాగా, అందుకని గబగబా ఇది వేసేసుకుంటున్నాం. అంటే ఎండబడలేసాము కాబట్టి. నిద్రలో లేపి అడిగిన అదే ఆ కోడి పిల్లలు ముగ్గు ఎన్ని చుక్కలు ఎలా వేస్తారని అడిగినా నిద్రలో లేచి వేసి చూపించేస్తాను, అంత గుర్తుండిద్ది. ఎందుకంటే చాలా చిన్న వయసు నుంచి వేసుకుంటున్న ముగ్గు అనమాట. ఈరోజు వెరైటీగా వేసే అంత ఫోనుల్లో చూసి వేసే అంత తీరిక కూడా లేదనమాట. అందుకని గుర్తున్న ముగ్గే వేసేసుకున్నాం. మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ పెట్టండి. మా డాలుడైతే ఇవి చూడంగానే ఇవి డక్క కోళ్ళ కుక్కరకోళ్ళన డక్క అని అడిగింది. ఆమె నిద్రలేసి వచ్చి నిద్రలోనే మీరే చెప్పాలి ఏదైంది. ఇంకో విషయం, రోజు వేస్తున్నాం, మా కోడలు వేస్తుంది ఆ ముగ్గులు కూడా ఒక రెండు మూడు వీడియో పెడతా, ఈ చివరిదా చూడండి, ఆ ముగ్గులు కూడా చూస్తారు. బాగా వేసింది. వీడియో తీసే తీరిక లేక వేసేసింది. వేసేసిన తర్వాత నేను తీసాను అనమాట అవి. ఈ అసలు ఈ చల్లదనానికి సూర్యుడు ఏమైపోయాడో వారం నుంచి ఎతుకుతున్నాను నేను. పద్దాకలా బయటికి రాను, చూసుకోను, కనిపిస్తాడు కాదు కొద్దిసేపు కూర్చుందామని. ఎంతసేపు మిషన్ కుట్టుకున్నా బుద్ధిపోవట్లేదు ఈ చలికి. అంత వాతావరణం కరెక్ట్గా లేదు, అందరికీ జలుబులు దగ్గులు. మాకైతే విపరీతంగా అసలు ఈ చలిని ఓర్చుకోలేకున్నాము. ఎతుకుతూ ఎతికి ఎతికి మాకు ఇదైపోయింది. రెండు రోజుల నుంచి అయితే అస్సలు కనిపించట్లేదు. ఎవరు అనుకుంటున్నారు? సూర్యుడు. సూర్యుడిని బాగా మిస్ అవుతున్నాము. ఈరోజు అయితే అసలు కనిపించనే లేదు. శుభోదయం అని చెప్తానికి కూడా సూర్యుడు అయితే కనిపించలేదు కదా అనుకుంటున్నాను. తెల్లారింది అయితే తెల్లారింది అనుకోలే.
ఇలా మా ముగ్గు అయితే పూర్తి చేసుకున్నాం. ఈ పసుపు కుంకుమ పెట్టేసుకొని కాళ్ళకి చెప్పులు ఎందుకు వేసుకుంటానంటే నాకు ఈ చల్లదనానికి కొంచెం పడదు, అందుకని వేసుకుంటాను. ఈ పసుపు కుంకుమ వేసేటప్పుడు మాత్రమే తీస్తాను. మీరు కామెంట్ పెడతారు కావాలని ఎదురు చూశాను, పెట్టట్లేదు. ఇదిగో ఇది మొన్న వేసింది, అంతకుముందు వేసిన రెండు ముగ్గులు కూడా అవి చుట్టుకర్రలు. ఏంటి ఇలా తక్కిళ్ళలాగా వేసారు, అలా ఇలా వేసారు ఏందని చేతులు ఇలా సాపి మా డాలోడు అడిగింది వాళ్ళ అమ్మని, ఏందమ్మా ఇట్లా వేసావు తక్కిళ్ళలాగా ఉంది అని. ఇదిగో ఇవి అయితే బటర్ఫ్లైస్, ఏడు చుక్కలు సన్న చుక్కలు మూడు వచ్చే వరకు అనుకుంటా. ఇది ఇంకో ముగ్గు, ఇది పదమూడు చుక్కలు సన్న చుక్కలు ఏడు వచ్చే వరకు. ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.